చెరువుల పొల్యూషన్ పై చెరువుల వద్ద అధికారులతో సమీక్షించారు జగ్గారెడ్డి. చెరువులో పొల్యూషన్ పెరిగిపోవడంతో చేపలు చనిపోతున్నాయంటూ అధికారులకి మొరపెట్టుకున్న స్థానిక మత్స్యకారులు చెరువుల్లో గుర్రపు డెక్క పెరిగిపోవడంతో చేపలకి ఆక్సిజన్ అందట్లేదని అధికారులకు వివరించారు స్థానికులు. స్థానిక మత్స్యకారుల సమస్యలను వెంటనే జిల్లా కలెక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి సాధ్యమైనంత త్వరగా సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని అధికారులను కోరారు జగ్గారెడ్డి. ఐదు లక్షల చేప పిల్లలు వేస్తే ఇప్పటికి దాదాపు రెండు లక్షల చేప పిల్లలు చనిపోయాయని దానిపై వెంటనే అంచనా వేసి మత్స్యకారులకి నష్టపరిహారం అందజేయాలని కోరారు జగ్గారెడ్డి.
దాన్ని డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు కష్ట కాయ కష్టం చేస్తారు. ఇక్కడ ఎన్ని నెలలురా
సంవత్సరం ఆరు ఆరు నెలలు సంవత్సరం
చేప పెద్దగానికే ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు, వన్ ఇయర్.
వన్ ఇయర్ ఆరు నెలలు.
ఈ బస్సు అంతా ఏంది, రాత్రి వచ్చి ఈడ వండుకోవాలి, చేపల కాప కావాలి, ఎవడ దొంగ వచ్చి చేప ఎత్తుకోపోకుండా చూసుకోవాలి. చిన్న చిన్న పిల్లలు ఎత్తుకుపోయేటోడు ఉంటాడు, పెద్ద చేపలు ఎత్తుకుపోయేటోడు ఉంటాడు. మరి ఆయన దొంగల పాలు కాకుండా మళ్ళీ వీడు రాత్రి తినే వండుకోవాలి. ఎవరు బస్తోళ్ళు వీళ్ళు షిఫ్టింగ్లు పెట్టుకుంటారు. మరి ఈరోజు రాత్రికి వీళ్ళు రేపు వీళ్ళు ఇట్లా పెట్టుకుంటారు. వీళ్ళు వీళ్ళు ఎంత కష్టంతో కూడుకున్న పని వీళ్ళు. మరి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఈ ఆరు నెలల నుంచి సంవత్సరం చేప పెద్ద అయ్యేంత వరకు కష్టపడే చేప నష్టపరిహారం రావాలి, దాని కూలి వెళ్ళాలా లేదా? మరి మార్కెట్లో పోవాలంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు వెళ్ళాలి, మార్కెట్లో పోయి అమ్మాలి. ఈ నష్టపరిహారం అంతా కవర్ చేయాలి తప్ప వేరే దారి లేదని నేను ఫిషరీస్ ఏడి గారిని కోరడం జరిగింది. వాళ్ళు కూడా బెస్తలు కూడా అడిగారు. ఓకే, ఇది
మరి ఎట్లా సార్ అంటే ఇప్పుడు ఈ పొల్యూషన్ వాటర్ రాకుండా మహబూబ్ సాగర్ చెరువుని సంరక్షించే చర్యలు ఏమన్నా?
సీను నువ్వు అడిగిన ప్రశ్న అదే. అధికారులు ఏమన్నారంటే గుర్రం దెక్కు తీయాలంటే పూడిక తీయాలి, పూడిక తీయాలంటే నీళ్లు వదలాలి. పొల్యూషన్ వాటర్ పోవాలంటే ఏం చేయాలి? పొల్యూషన్ వాటర్ పోవాలన్నా నీళ్ళు వదిలేయాలి, పూడిక తీయాలి, బురద తీయాలి, బురద నీళ్లు వదలాలి ఫస్ట్, తర్వాత పూడిక తీయాలి, ఐదు ఫీట్ల పూడిక తీయాలి. చెరువు అంతా నాలుగు వందల యాభై ఐదు వందల ఎకరాల పూడిక తీయాలి ఐదు ఫీట్ల లోతుతోటి. తీయడంతో ఏమైపోతుంది అంటే పొల్యూషన్ వాటర్ బంద్ అవుతుంది. అది ఇంకోటి పైనుంచి వచ్చే డ్రైన్ వాటర్ని పక్క నుంచి వేరే దానికి వేసేసాలి. ఓకే, ఇవన్నీ చేస్తే దీనివల్ల అడ్వాంటేజ్ బెస్తోళ్ళు ఒక్కలే కాదు, ఇక బెస్తోళ్ళు ఏమో జీవనోపాధి. ఇక చాలామంది ఊరంతా ఇడికే వాకింగ్ వస్తారు. మళ్ళా ఈడ విహారయాత్రకి ఇదే ఇక పడవలు గిన్నెనే ఈ ఈ వాటర్ని మనం ఇక పడవలు నడిపిస్తున్నాం.
టూరిజం
టూరిజం కూడా ఇదే, టూరిజం ఇదే. నేను మస్ట్ నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్లో నేను మళ్ళీ చెప్తా దీన్ని. కాబట్టి ఇది అచ్చా అచ్చా ఈ వాటర్ ఇప్పుడు జంతువు కూడా ప్రాబ్లం ఉంది.
జంతువులు కూడా వాటర్ తాగుతుంటారు, ఆవులు
ప్రాబ్లం ఉంది. ఇంకోటి, అందుకే ఇప్పుడు అధికారులు అంటున్నారు ఇవన్నీ చేయాలంటే వాటర్ వదలాలి, పూడిక తీయాలి, ఏం రావు, సమస్యలన్నీ వస్తాయి. ఇది ఇక్కడ జరిగిన చర్చ అధికారులతోటి, గంగపుత్ర సంఘం బెస్తలతోటి. ఇంకోటి ఏంటంటే ఈ వాటరు మొత్తం దాదాపు sixty seventy percent sixty percent ఈ వాటర్ గ్రౌండ్ వాటర్ కూడా పెంచుతుంది, అది బోర్లు కూడా పనిచేస్తుంది. ఇది పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నోటీస్కి ఆల్రెడీ తీసుకుపోయింది. ఇది సడన్లీ అయింది. ఇప్పుడు అది హెచ్ఎండి వేరే ఉంది, మళ్ళీ నేను నెక్స్ట్ వచ్చా అది కూడా చెప్తాను. ఈరోజు గంగపుత్ర బెస్తోళ్ళ కడుపు వాళ్ళ బాధ, వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా నష్ట ఇవన్నీ మీ దృష్టికి తీసుకురావాలని ఈరోజు మేము ముందు మాట్లాడడం జరిగింది. దీని మీద నేను ఇమీడియట్లీ నేను ముఖ్యమంత్రి గారితో కన్సల్ట్ అధికారులతో మాట్లాడి నా ప్రాసెస్ నేను చేస్తుంటా. షార్ట్ టైం మా టార్గెట్ ఏంది, తొందరగా కవరీ రికవరీ కవరింగ్ రెండు చేయాలి. రికవరీ చేయాలి, కవర్ కవర్ కూడా చేయాలి, రెండు చేయాలి. ఓకే, ఇది ఇది దీని మీదనే మేము.